చిత్తూరు జిల్లా మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లె సమీపంలో బీజేపీ మరియు కూటమి ఘన స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి మాజీ చివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి బీజేపీ, జనసేన, టీడీపీ నేతలు కిరణ్ బొకేలను అందజేసి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. అనంతరం అక్కడి నుండి మదనపల్లి మీదుగా కలికిరి వరకు రాజంపేట బీజేపీ ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కాన్వాయ్లో బయలుదేరి వెళ్లారు. చీకిల బయలు నుండి కిరణ్ కుమార్ రెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ మదనపల్లెకు చేరుకున్నారు. మాజీ ముఖ్యమంత్రిని కలిసిన వారిలో పీలేరు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, తంబళ్లపల్లి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దాచేపల్లి జయచంద్రారెడ్డి, బీజేపీ నేత చల్లపల్లి నరసింహారెడ్డి, మదనపల్లి కూటమి జనసేన రాష్ట్ర కో కన్వీనర్ గంగారపు రామ్దాస్ చౌదరి, జిల్లా ప్రధాన కార్యదర్శులు జంగాల శివరాం రాయల్, దారం అనిత, బీజేపీ నేతలు చల్లపల్లి నరసింహారెడ్డి, ఎల్లంపల్లి ప్రశాంత్, బండి ఆనంద, విజయభారతి స్కూల్స్ అధినేత డాక్టర్ సేతు, జర్మన్ రాజు, సాయి లోకేష్, వందలాది మంది అభిమానులు, నాయకులు, కార్యకర్తలు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని కలిశారు.
కొంచెం సైడ్ రావాలి.